ఈరోజు చంద్రగ్రహణ సందర్భంగా రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణ సందర్భంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత రెండవ కాల మహానివేదన తర్వాత ఆలయాన్ని శుద్ధి చేసి ఆలయాన్ని అంతా కూడా దేవాలయాలు అన్ని దేవాలయాలన్నీ కూడా కవాట బంధనం చేసి మూసివేయబడుతుంది. ఆ యొక్క గ్రహణ శూల తగలకుండా ఆలయం ముఖద్వారాలు కూడా ఈరోజు మూసివేయడం జరుగుతుంది. ఈరోజు గ్రహణం సమయం వచ్చేసి రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి ఒంటి గంటల ఇరవై నిమిషాల వరకు పూర్తి సంపూర్ణ చంద్రగ్రహణం నడుస్తుంది. పదకొండు గంటల ఇరవై నిమిషాలకి మోక్షకాలం ఉంటుంది. పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి పూర్తిగా బింబాన్ని పూర్తిగా చూడొచ్చు. ఈ యొక్క గ్రహణం కుంభరాశిలో ప్రవేశించడం వలన కుంభరాశి వారికి మాత్రం కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం నడుస్తూ ఉంటుంది. కాబట్టి దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఏముండదు. రేపు పొద్దున గ్రహణానంతరం వారందరూ కూడా ఇల్లు శుద్ధి చేసుకొని ఇంట్లో దైవారాధన చేసుకొని దీపారాధన చేసుకొని భగవంతుడి ఆలయాలకు వెళ్ళి వీలైతే అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి దగ్గర ఈ యొక్క వస్త్రదానం చేస్తే ఈ యొక్క ఎటువంటి దోషాలన్నీ కూడా పోతాయి. కాబట్టి గ్రహణ సందర్భంగా ఈరోజు మధ్యాహ్నం తర్వాత నుంచి దేవాలయం మూసిన తర్వాత తిరిగి పునర్దర్శనం రేపు ఉదయం ఐదు గంటలకి అమ్మవారి ఆలయాన్ని తీసి ఆలయాన్ని మొత్తాన్ని శుద్ధి చేసుకుని శుద్ధి పుణ్యావాచన అమ్మవారి శుద్ధి కార్యక్రమాలన్నీ చేసి ఆలయం మొత్తం శుభ్రం చేసిన తర్వాత తిరిగి పునర్దర్శనం ఎనిమిది గంటలకు ఇవ్వబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి పన్నెండు గంటల నుంచి రేపు ఉదయం ఎనిమిది గంటల వరకు అమ్మవారి ఆలయం తెరిచి ఉండదు. కాబట్టి రేపు ఉదయం ఎనిమిది గంటల పైన భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాను.